ఆగు ఆగు.
వెనుక సైడ్ కొద్దిగా ఉండు.
రా.
రావాలి.
ఆ.
జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై గోమాత,
రా.
జై గోమాత, జై జై గోమాత,
జై గోమాత,
రా.
జై గోమాత,
జై గోమాత,
జై గోమాత,
జై
అన్న.
జై గోమాత, జై జై గోమాత, గోమాతకి జై, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గో జై జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై గోమాత, జై గోమాత,
రావాలి.
లేవండి రా.
జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత.
రండి. మాత జై జై గోమాత, జై జై గోమాత.
జై జై గోమాత, జై గోమాత. ఆఫీసు. రోజు శుక్రవారం గోవిందాద్రి గోశాలలో గోమాతలకు పచ్చిగ్రాసం సేవ ధరణి సాయి సేవా సంఘ్ వారి ఆధ్వర్యంలో గోమాతలకు పచ్చిగ్రాసం సేవ అందించడం జరిగింది. ఈరోజు గోమాత సేవలో పాల్గొన్నటువంటి ధరణి సాయి సేవా సంఘ్ సభ్యులు, గోమాత సేవకులు ఈరోజు గోవిందాద్రి గోశాలలో గోమాతలకు పచ్చిగ్రాసం సేవలో సేవలు అందిస్తున్నటువంటి సభ్యులు. జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత. గోమాత సేవే గోవిందుని సేవ, గోమాత సేవే గో కోటి దేవతలు కొలువు తీరిన గోమాతకు ప్రదక్షిణలు చేస్తున్న ధరణి సాయి సేవా సంఘ సభ్యులు.
ప్రదక్షిణ చేయాలి.
ఒక్క గోమాత ప్రదక్షిణ ముక్కోటి దేవతలకు చెందుతుంది. ముక్కోటి దేవతల ఆశీస్సులు మనకు అందుతాయి.
జై గోమాత,
జై గోమాత, జై జై గోమాత. ఎంత మంచిగా గో గోనామం చెప్పుకుంటా ప్రదక్షిణ చేస్తున్నారో చూడండి. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత. గోమాత సేవే, గోమాత సేవే, గోమాత పూజ, గోమాత ప్రదక్షిణ, గోమాత సేవ.
చేసుకుందాం.
ముక్కోటి దేవతలు కొలువున్న మాత గోమాత, ముక్కోటి దేవతలు కొలువున్న మాత. జబలో భద్రకాళి మాతాకి, జబలో జిట్టేడ్ హనుమానికి, జబలో సాయినాథ్ మహారాజ్ కి. శంభో శంకర, శంభో శంకర. జబలో గోవిందరాజ స్వామికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై గోమాత.
అనాథ రక్షక ఆపద.